నమస్తే, welcome to sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సంకిరెడ్డిపల్లి విద్యార్థులకు ప్యాడ్లు, పెన్నులు అందజేత. నారాయణఖేడ్ నియోజకవర్గం పెద్దశంకరంపేట మండలంలో గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే పట్లోల సంజీవరెడ్డి. సిఏఏ రూల్స్ రాజ్యాంగ విరుద్ధం, మమతా బెనర్జీ కీలక వ్యాఖ్యలు. గ్రూప్ 1 మెయిన్స్ రద్దు చేస్తూ హైకోర్టు సంచలన తీర్పు. పాక్ బంగ్లా ప్రజలకు బీజేపీ తలుపులు తెరిచింది. సిఏఏ అమలుపై కేజ్రీవాల్ విమర్శలు. మహిళలపై సినీ నటి khushbu వివాదాస్పద వ్యాఖ్యలు. మరోసారి తలపడనున్న బైడెన్, ట్రంప్ యుఎస్ అధ్యక్ష అభ్యర్థులుగా ఎన్నిక. జపాన్ తొలి ప్రైవేట్ రాకెట్ ప్రయోగం విఫలం, గాల్లోనే పేలిన శాటిలైట్. వైసీపీ 12వ జాబితా విడుదల. అణుయుద్ధానికి సిద్ధం, రష్యా అధ్యక్షుడు పుతిన్ సంచలన వ్యాఖ్యలు. సంకిరెడ్డిపల్లి గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న 30 మంది విద్యార్థులకు telangana ఉద్యమకారుడు టీసీ మహేష్ ముద్ర ఆధ్వర్యంలో పరీక్ష రాసేందుకు సొంత ఖర్చులతో ప్యాడ్లు, పెన్నులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంయూఏ కృష్ణయ్య, ఉపాధ్యాయ బృందం యువకులు మోహన్, సాక నరేష్, రవి యాదవ్ తదితరులు పాల్గొన్నారు. నారాయణఖేడ్ నియోజకవర్గం పెద్దశంకరంపేట మండలంలో వివిధ గ్రామాల్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమాల్లో ఎమ్మెల్యే పట్లోల సంజీవరెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి పథకం, మెడికల్ బిల్లులు ఆపారని, కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ఇవ్వద్దని పట్టు చేశారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ అందుబాటులో ఉంటుంది, ఏ పార్టీని చూడకుండా 6 గ్యారంటీ పథకాలు అందరికీ వచ్చేలా చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
కూడా కంప్లీట్ చేయలేదనంటే టీఆర్ఎస్ ప్రభుత్వ పాలన ఎట్లా ఉందని చెప్పేసి అర్థం చేసుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నా. ఇప్పుడు అన్ని నేను గెలవగానే ప్రతిదీ కొప్పల్ సంగమేశ్వరి రోడ్డుతో సహా ప్రతి చిన్న తాండాలకు కానీ ప్రతి దానికి కానీ 10 సంవత్సరాలలో ఎలాంటి రోడ్డు కూడా వాళ్ళు మరమ్మతు చేయలేదు. ప్రతి రోడ్డు కూడా పెట్టినా, ప్రతి రోడ్డు పెట్టినా కానీ ఆడ ఖజానా ఖాళీ ఉన్నది. పంచాయతీరాజ్ రోడ్లు కానీ ఆర్అండ్బి రోడ్డు కానీ అన్ని రోడ్లు ఇంక్లూడ్ చేసిన, ఈ రోడ్డు ఇడిచిపెట్టినా అనే మాట లేదు, ప్రతి రోడ్డు పెట్టినా. కానీ మనకి బడ్జెట్ ఎట్లెట్లు వస్తే అట్లా అట్లా ముఖ్యమైన ఎక్కువ ఎక్కువ ట్రాఫిక్ ఏ రోడ్డు మీద ఉన్నదో ఆ రోడ్డును ఫస్ట్ ప్రయారిటీ బేసిస్ మీద మనం అందరం రోడ్డు రెన్యువల్ చేసుకుందామని చెప్పి చెప్తూ, ఇంకా ఏ తాగునీటి సమస్య గురించి మొన్ననే చెప్పినాం. 2 కోట్లు 1 కోటి రూపాయలు పెట్టమంటే నియోజకవర్గంకు 2.5 కోట్లు తాగే నీళ్ళ గురించి పెట్టినాం. ఇంకా అవసరం వస్తే ఇంకా అడుగుమంటున్నాం. తాగే నీళ్ళు మిషన్ భగీరథ మన కర్మ, మిషన్ భగీరథ పేరు మీద ఇంటింటికి నల్ల అన్నారు. ఉన్న నల్లలు కూడా ఖరాబ్ చేసి పడేసిండ్రు, ఉన్న సీసీ రోడ్లు ఖరాబ్ చేసి పడేసిండ్రు.
పౌరసత్వ సవరణ చట్టం 2019ను కేంద్రంలోని బీజేపీ సర్కార్ నోటిఫై చేయడంపై బెంగాల్ సీఎం మమతా బెనర్జీ నిప్పులు చెరిగారు. సీఏఏ నిబంధనలు అస్పష్టంగా, రాజ్యాంగ విరుద్ధంగా, వివక్షాపూరితంగా ఉన్నాయని మండిపడ్డారు. నార్త్ 24 పరగణాల జిల్లాలో హబ్రాలో మంగళవారం నిర్వహించిన అధికారిక కార్యక్రమంలో ఆమె మాట్లాడారు. సీఏఏ చట్టబద్ధతపై తనకు నమ్మకం లేదని అన్నారు. నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్ అమలుతో సీఏఏ ముడిపడి ఉన్నదని, ప్రజలు నిర్బంధ శిబిరాలకు తీసుకెళ్తారని, రాష్ట్రంలో సీఏఏ అమలును తాను అనుమతించబోనని తెగేసి చెప్పారు. 2019 గ్రూప్ 1 పై హైకోర్టు కీలక తీర్పు వెల్లడించింది.
గతంలో జరిగిన మెయిన్స్ ను ఏపీ హైకోర్టు రద్దు చేసింది. పరీక్షను మరోసారి నిర్వహించాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. మెయిన్స్ జవాబుపత్రాలను పలుసార్లు మూల్యాంకనం చేయడం చట్టవిరుద్ధమని హైకోర్టు తెలిపింది. మెయిన్స్ లో ఎంపికైన అభ్యర్థుల జాబితాను హైకోర్టు రద్దు చేసింది. 2018 గ్రూప్ 1 మెయిన్స్ ను మళ్లీ నిర్వహించాలని హైకోర్టు ఆదేశించింది. 6 నెలల్లో గ్రూప్ 1 తిరిగి నిర్వహించాలని ఆదేశాలు హైకోర్టు స్పష్టం చేసింది. పౌరసత్వ సవరణ చట్టం అమలు చేయడంపై ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కేంద్ర ప్రభుత్వంపై మండిపడ్డారు. ఆర్థిక సమస్యల నుంచి దేశ ప్రజల దృష్టిని మరల్చేందుకే ఎన్నికలకు ముందు సీఏఏను ముందుకు తీసుకొచ్చారని విమర్శించారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. సీఏఏ అమలు ద్వారా పాక్, బంగ్లాదేశ్ పౌరులకు బీజేపీ తలుపులు తెరిచిందని ఆరోపించారు. ఇది దేశానికి, ముఖ్యంగా రాష్ట్రాలకు కూడా చాలా ప్రమాదకరమైందని అభివర్ణించారు. ఈశాన్య రాష్ట్రాలు సీఏఏ వల్ల తగిన మూల్యం చెల్లించాల్సి ఉంటుందని హెచ్చరించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. మహిళలపై సినీ నటి, బీజేపీ నేత, జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలు khushbu వ్యాఖ్యలు తమిళనాడులో తీవ్ర వివాదాస్పదంగా మారాయి. మహిళలకు తమిళనాడు సర్కారు 1000 రూపాయల పంపిణీ పథకంపై khushbu విమర్శలు చేశారు. స్టాలిన్ సర్కారు ఓట్ల కోసం మహిళలకు 1000 రూపాయలు ముష్టి వేస్తుందని khushbu అన్నారు. దీంతో మహిళలను ముష్టి వాళ్ళనని భారీగా నిరసనలు వెల్లువెత్తున్నాయి. khushbu దిష్టిబొమ్మకు మహిళలు నిప్పుపెట్టారు. డీఎంకే మహిళా విభాగం రాష్ట్ర వ్యాప్తంగా khushbu వ్యాఖ్యలను నిరసనలు చేపట్టాయి. ఇక ఈ వివాదంపై ట్విట్టర్ వేదికగా స్పందించిన khushbu 1982లో ఆనాటి సీఎం ఎంజీ రామచంద్ర పేదలకు అందించిన ఉచిత భోజనం భిక్షాని మాజీ కేంద్ర మంత్రి మురసోలి మారన్ చేసిన వ్యాఖ్యలను ఎందుకు ఖండించలేదని ప్రశ్నించారు. ఈ ఏడాది నవంబర్లో జరగనున్న అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ప్రస్తుత ప్రెసిడెంట్ జో బైడెన్, మాజీ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్లు మరోసారి తలపడనున్నారు. రిపబ్లికన్ పార్టీ తరపున ట్రంప్, డెమోక్రటిక్ పార్టీ తరపున బైడెన్ అధ్యక్ష అభ్యర్థులుగా ఎన్నికయ్యారు. ఇద్దరికీ ప్రెసిడెంట్ అభ్యర్థిత్వానికి కావాల్సిన ప్రతినిధుల మద్దతు లభించింది. రిపబ్లికన్ పార్టీ తరపున అభ్యర్థిగా మారేందుకు 1215 మంది ప్రతినిధుల మద్దతు అవసరం కాగా ట్రంప్ నాకు 1228 మంది ప్రతినిధుల మద్దతు లభించినట్లు తెలుస్తోంది. అలాగే డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిత్వానికి 1969 మంది డెలిగేట్లు అవసరం కాగా బైడెన్ కు 2107 మంది అనుకూలంగా ఉన్నారు. మంగళవారం జరిగిన ప్రైమరీ ఎన్నికల్లో వీరిద్దరూ ఈ సంఖ్య అధిగమించారు. దీంతో ట్రంప్ బైడెన్లు పోటీ పడడం ఖాయమైంది. వాణిజ్యపరంగా అంతరిక్షంలో ప్రయోగాలు చేయడానికి ప్రయత్నిస్తున్న జపాన్ కు ఎదురుదెబ్బ తగిలింది. దేశ రాజధాని టోక్యోకు చెందిన స్టార్టప్ స్పేస్ వన్ కు అభివృద్ధి చేసిన రాకెట్ ను బుధవారం ఉదయం కుషిమోటో ప్రాంతంలోని లాంచ్ సెంటర్ నుంచి ప్రయోగించారు. అయితే కక్షలోకి ప్రవేశపెట్టిన కాసేపటికి రాకెట్ గాల్లో పేలిపోయింది. భారీగా పొగ మంటలు వ్యాపించాయి. ఈ పరీక్ష విజయవంతమైతే ఉపగ్రహాన్ని కక్షలో ప్రవేశపెట్టిన మొదటి జపాన్ ప్రైవేట్ సంస్థగా స్పేస్ వన్ అవతరించేది.
దీంతో ఉపగ్రహ ప్రయోగ మార్కెట్లో ప్రవేశించడానికి ప్రయత్నిస్తున్న జపాన్కు షాక్ తగిలింది. అయితే ప్రమాదంలో జరిగిన నష్టం గురించి అధికారులు వెల్లడించలేదు. రానున్న ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులను వైసీపీ నాయకత్వం విడతల వారీగా ప్రకటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో అంతకుముందు ప్రకటించిన అభ్యర్థులను కూడా మార్చేస్తున్నారు. తాజాగా నిన్న రాత్రి వైసీపీ 12వ జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో కేవలం ఇద్దరు అభ్యర్థులను మాత్రమే ప్రకటించారు. చిలకలూరిపేట ఇన్ఛార్జిగా కావటి మనోహర్ నాయుడు, గాజువాక ఇన్ఛార్జిగా గుడివాడ అమర్నాథ్ పేరును ప్రకటించారు. మరోవైపు కర్నూలు మేయర్గా బీసీ వర్గానికి చెందిన సి సత్యనారాయణను నియమించినట్లుగా వైసీపీ ప్రకటించింది. ప్రస్తుతం ఆమె కర్నూలు 25వ వార్డు కార్పొరేటర్గా ఉన్నారు. రష్యా అణు యుద్ధానికి సిద్ధంగానే ఉందని ఆ దేశ అధ్యక్షుడు పుతిన్ వ్యాఖ్యానించారు. ఉక్రెయిన్కు అమెరికా సైన్యాన్ని పంపితే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించారు. యుద్ధం మరింత పెరుగుతుందని చెప్పారు. బుధవారం రష్యాలో ఓ టెలివిజన్ ఛానల్కు పుతిన్ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా రష్యా అణుయుద్ధానికి సిద్ధంగా ఉందా అని అడిగిన ప్రశ్నకు బదులిస్తూ అణుయుద్ధానికి పూర్తి సన్నద్ధతో ఉన్నామని, కానీ ఆ ప్రయోగానికి ఇప్పుడు తొందరేం లేదన్నారు. రష్యా సార్వభౌమాధికారాన్ని దెబ్బతీయాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా వాటిని ప్రయోగిస్తామని వార్నింగ్ ఇచ్చారు. ఉక్రెయిన్లో యుఎస్ దళాలను మోహరిస్తే ఏం జరుగుతుందో అమెరికాకు ఇప్పటికే అర్థమైందని తెలిపారు. అణుయుద్ధం చేయడంలో ఇబ్బందేం లేదని, అయితే ఉక్రెయిన్లో వాటిని ఉపయోగించాల్సిన అవసరం ఏమీ లేదని స్పష్టం చేశారు. రష్యా ప్రజలు తనకు మరో 6 ఏళ్ల అధికారం ఇవ్వడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. సంకిరెడ్డిపల్లి విద్యార్థులకు ప్యాడ్లు, పెన్నులు అందజేత. నారాయణఖేడ్ నియోజకవర్గం పెద్దశంకరంపేట మండలంలో గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే పట్లోల సంజీవరెడ్డి. సిఏఏ రూల్స్ రాజ్యాంగ విరుద్ధం, మమతా బెనర్జీ కీలక వ్యాఖ్యలు. గ్రూప్ 1 మెయిన్స్ రద్దు చేస్తూ హైకోర్టు సంచలన తీర్పు. పాక్ బంగ్లా ప్రజలకు బీజేపీ తలుపులు తెరిచింది, సీఏఏ అమలుపై కేజ్రీవాల్ విమర్శలు. మహిళలపై సినీ నటి khushbu వివాదాస్పద వ్యాఖ్యలు. మరోసారి తలపడనున్న బైడెన్, ట్రంప్ యుఎస్ అధ్యక్ష అభ్యర్థులుగా ఎన్నిక. జపాన్ తొలి ప్రైవేట్ రాకెట్ ప్రయోగం విఫలం, గాల్లోనే పేలిన శాటిలైట్. వైసీపీ 12వ జాబితా విడుదల. అణుయుద్ధానికి సిద్ధం, రష్యా అధ్యక్షుడు పుతిన్ సంచలన వ్యాఖ్యలు. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.